ములుగు మల్లంపల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, MPDO ములుగు. రాజీవ్ యువ వికాసం సంబంధించి SC, ST, BC, minority, ఈబీసీలు అందరూ కూడా, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళందరూ కూడా స్వయం అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకోవచ్చు. దీన్ని నైపుణ్యం పొందిన వాళ్ళు కానీ నైపుణ్యం లేని వాళ్ళు కూడా అప్లై చేయడానికి ఉంది. దీనికి అర్హత అందరికీ కూడా వ్యవసాయేతర లోన్స్ పెట్టుకోవాలంటే 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వయసు లిమిట్ ఉంది. వ్యవసాయానికి సంబంధించిన లోన్స్ పెట్టుకోవాలనుకునే వారికి మాత్రం 21 సంవత్సరాల వయసు నుంచి 60 సంవత్సరాల వయసు వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు స్వయం ఉపాధి కోసం. ఇది గౌరవ మినిస్టర్ గారి తర్వాత గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం మేము సెలవు రోజులలో కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. దయచేసి ఎవరు కూడా మీ సేవ ద్వారా అప్లికేషన్స్ చేసుకోవద్దండి. ఆన్లైన్, సారీ, మీ సేవ కాదు, ఆన్లైన్ అప్లికేషన్స్ వద్దు, ఆఫ్లైన్లో మేము తీసుకుంటున్నాం. మీరు వచ్చేటప్పుడు ఒక్క Aadhaar card, ration card, ration card లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని రండి. ఎవరైనా నాన్ అగ్రికల్చర్ పెట్టుకున్నప్పుడు వెహికల్స్ తీసుకోవాలంటే డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే అగ్రికల్చర్ లోన్ అయితే పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్, పాన్ కార్డు ఇవి తీసుకొని రండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేకపోతే తర్వాత సబ్మిట్ చేయొచ్చు. క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే ఇమ్మీడియట్గా మీరు ఆ మీ సేవలు అప్లై చేసి పోయి సంబంధిత రెవెన్యూ కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయంకి పోతే ఎమ్మటే మీకు అప్రూవల్ ఇస్తారు. జిల్లా కలెక్టర్ గారు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్లందరికీ కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు. మీరు మీ సేవలు అప్లై చేసుకొని ఇమ్మీడియట్గా తహసీల్దార్ని కలవండి, మీకు అయిపోతుంది. ఆ ఫామ్స్ తీసుకొని వస్తే మేము తీసుకుంటాం. ఆదివారం సెలవు లేదు, రెండో శనివారం కూడా సెలవు లేదు. 14వ తారీఖు వరకు కార్యాలయం నిరంతరంగా తెరిసే ఉంటుంది. ఒక కౌంటర్ కూడా ఏర్పాటు చేసిన, ఆ కౌంటర్లో హరీష్ అని జూనియర్ అసిస్టెంట్ గారు ఉంటారు, మీరు వారికి ఇవ్వండి. ఆఫీస్ ఎప్పుడు తీసే ఉంటుంది 14వ తారీఖు వరకు. ఎక్కడ కూడా మధ్యదారాలను నమ్మి నష్టపోకండి. మీ ఆన్లైన్ అప్లై చేసి కూడా డబ్బులు దుర్వినియోగం చేసుకోకండి. మేము మీకు ఎట్టి పరిస్థితుల్లో దరఖాస్తు ఫామ్ మేము ఇక్కడే ఇస్తాం. దరఖాస్తు కూడా మీరు రూపాయి పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి దీన్ని అందరూ కూడా అర్హత ఉన్న అందరూ అప్లై చేసుకొని స్కీమ్ బెనిఫిట్ పొందాల్సిందిగా కోరుతున్నాను.